Praise the Lord. ఒకప్పుడు కల్వరి కొండ ప్రార్థన మందిరం ఇప్పుడైతే ఎలా ఉందండి? ఇప్పుడైతే ఇలా రేకులతో వేయబడి ఇలా ఉన్నది. ఇప్పుడు 2025 ఈ ప్రాంతాల్లో ఏమో కల్వరి కొండ. ఇదైతే ఊరు, ఇదంతా కూడా గ్రామం. మరి మనం లోపలికి వెళుతున్నాం కదా, లోపల చైర్స్, అలాగే ఇది ఒక 20 అడుగుల వెడల్పు, అలాగే 50 అడుగులు పొడవండి. ఒకప్పుడు ఇదే స్థలంలో ఉండి ఫోటోలు తీసాము. మరి అలాగే ఇది బయట ప్లేసు. స్తోత్రం. కల్వరి కొండ అండి. ఇదంతా కూడా వెళ్ళే బాట. జూమ్ ఎక్కువైంది అనుకుంటా. ఇదండి మందిరం ఇలా ఉండేది, ఇప్పుడు ఇట్లా ఉన్నది. ఒకప్పుడైతే మరి ఈ చర్చి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మందిరము కర్రలతో కట్టబడినటువంటి మందిరము. నేను అవి కూడా చూపిస్తాను మీకు ఫొటోసు, మరి ఎలా ఉండేదని. ఈ బాటలు కూడా ఎలా ఉండేవి చూడండి. మన కల్వరికొండ మందిరం అది. ఒకప్పుడు ఈ బాట నడవడానికి కూడా ఇలా అంతా ఇట్లా రాళ్లతో ఉండేదండి. ఇలాగ రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్లతో ఉండేది. తర్వాత దీన్ని ఇదంతా కూడా పగలగొట్టడం జరిగింది. ఎందుకంటే మనకి ప్రజలు చక్కగా పైకి నడిచి రావాలంటే మంచి మార్గం ఉండాలి కాబట్టి అందుకనండి ఇది ఇట్లా.
ఇదంతా కూడా పగలగొట్టడం జరిగింది. ఈ బండలు, ఇది సైడ్లో చూసారండి బండలు, ఇట్టా ఉన్న బండలు, ఇలా ఉన్నటువంటి బండలు, ఇవన్నీ కూడా మరి దేవుడిచ్చిన మహాకృపను బట్టి పగలగొట్టి మరి ఇప్పుడు దీనికి మెట్లుగా కట్టి చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉందండి. చూడండి, ఇది మొత్తం కూడా, ఇదిగో చూడండి, ఇదంతా పగలగొట్టిందేనండి. ఒకప్పుడు ఇలా ఉండేది కాదు, భయంకరంగా ఉండేది. నేను ఆ ఫోటోలు కూడా మీకు చూపిస్తాను. ఎంతో అక్కోళ్ళు మరి వీటి మీద స్తంభాలు మోయాలంటే, రేకులు మోయాలని, రేకులు మోసేటప్పుడు కానీ స్తంభాలు మోసేటప్పుడు కానీ అల్లాడిపోయారు, మోయలేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడంటే కొంచెం సింపుల్గా, ఈజీగా పైకి ఎక్కెళ్ళడానికి మంచి అవకాశంగా కనపడుతుంది. మరి బండల మీదే మరి రేకులు మోస్తూ మరి దేవుని పిల్లలు ఎంతోమంది బండల మీదే, అప్పుడు బండలేనండి అంతా కూడా, ఈ బండల మీద రేకులు మోసుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇదంతా కూడా బండలు, చాలా పెద్ద పెద్ద బండలు, అన్నీ కూడా పెద్ద పెద్ద బండలు ఉండేవి. ఇవన్నీ కూడా, వీటన్నిటిని కూడా పగలగొట్టి ఇలా చేయడం జరిగింది మేము. చూడండి మీరు, మీకు మరలా ఈ బాట ఎలా ఉండేదో ఒకప్పుడు, ఆ బాట, ఆ ఫోటోలు కూడా పెడతాను. ఈ వీడియో ఇలా రన్నింగ్ అవుతున్నప్పుడే నేను ఆ ఫోటోలు కూడా మరలా మీకు ఫోటోలు పెట్టేస్తానండి, చూద్దురుగాని. మరి ఎలా ఉండేదో అప్పుడు ఇక్కడ పరిస్థితి అనేది మీకు నేను తెలియచెప్పాలనుకుంటున్నాను. అంతా కూడా ఆడపిల్లలు, మగ పిల్లలు అందరూ వచ్చి ఆ రోజున పనిచేసే రోజున బాగా పనిచేశారు. ఈ మధ్య కొంచెం చెట్లు పెరిగాయండి ఇక్కడ, వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి ఈ పక్కన ఉన్న చెట్లు కొంచెం ఎక్కువగా మొలిచాయి. అదండి విషయం. మనం కొండ మీద చూసిన ఉంది కదా, ఒక చెరువులా ఉన్నది. అదండి చెరువు లాంటిది. అది చెరువు లాంటిది అది. ఇదేమో కరెంటు తీగ, కరెంటు తీగ ఇట్లా పైకి వెళ్ళిపోయిందండి. ఇలా తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ కనపడుతున్న ఈ రాళ్ళు చూడండి, ఈ రాళ్ళు ఒక సహోదరుడు ఆశీర్వాద్ అన్నగారు మరి మెట్లు కట్టాలని, మెట్లు కడదామని అన్నగారు రాళ్ళు కొంచెం తోలడం జరిగింది.
ఇంకా తర్వాత అన్నగారు కొంచెం అనారోగ్య స్థితికి బాగోక ఇంకా ఇది ఆగిపోయింది, ఇలాగా కట్టలేదు. ఇంకా కట్టాలా, దేవుని చిత్తం, దేవుడు కట్టిస్తాడు. సహకారం కావాలా, మీ అందరి సహకారం కూడా కావాలా. ఒక్కడు కాదండి, అందరి సహకారం కావాలా. ఈ వాహనం అండి, నా బండి అండి ఇది, నా బండి ఇది. నా బండి చూడండి, నా బండి మీరు బాగా చూడండి. ఇది నా బండి. ఎస్, నా బండి. 2019లో, 18లో నడిచే రెండు మూడు సందర్భాలు ఈ ఊరికి రావడం జరిగింది. మాకు వాహనాలు లేక, వాహనం లేక పాస్టమ్ గారు నేను నడిచి వచ్చిన సందర్భాలు ఉన్నాయండి. మరి ఎవరన్నా బాటలో వస్తుంటే అప్పుడు వారు వాహనం ఎక్కి మేము వచ్చేవాళ్ళం. తర్వాత దేవుని మహాకృపను బట్టి చిన్న బండి తీసుకున్నా. ఇప్పుడు కూడా నేను దీన్నే వాడుతున్నానండి. మరలా నేను మన మందిరాన్ని చూపిస్తాను.